గత ఆదివారం తెల్లవారుజామున 5 గంటల ప్రాంతంలో ములుగు జిల్లాలోని చెల్పాక అటవీ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో మృతి చెందిన మావోయిస్టు పార్టీ మృతదేహాలను వారి బంధువులకు అప్పగించడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తోందని, ఘటన జరిగి వారం రోజులు కావస్తున్నా ఇప్పటి వరకు వారి బంధువులకు అప్పగించకపోవడం అప్రజాస్వామికమని అమరుల బంధుమిత్రుల సంఘం రాష్ట్ర నాయకురాలు భారతక్క ఆవేదన వ్యక్తం చేశారు. ఏటూరు నాగారంలో ఆమె మీడియాతో మాట్లాడుతూ, మావోయిస్టు ఏగోపు మల్లయ్య మృతి విషయంలో హైకోర్టు న్యాయమూర్తులు కాలయాపన చేశారని, వారం రోజులుగా తాము ఇబ్బందులు పడుతున్నామన్నారు. మృతదేహాలు కుళ్ళిపోయి పురుగులు పడే అవకాశం ఉందని, ఇకనైనా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఫోరెన్సిక్ నిపుణుల ఆధ్వర్యంలో పోస్టుమార్టం చేసేలా తీర్పులు ఇవ్వాలని న్యాయమూర్తులను కోరారు. నిరాయుధులకు అన్నంలో విషం పెట్టి స్పృహ కోల్పోయిన తర్వాత పట్టుకొని చిత్రహింసలు పెట్టి చంపారని ఆరోపించారు. అమరులైన మావోయిస్టుల మృతదేహాలను చూసేందుకు కూడా వారి బంధువులకు అవకాశం ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా, స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి సీతక్క కూడా ఒక ఆదివాసీ బిడ్డేనని, పోరాట ఉద్యమాల గురించి తెలిసినా కూడా ఇలాంటి బూటకపు ఎన్కౌంటర్లను ఎందుకు ఖండించలేదని విమర్శించారు. కనీసం మృతదేహాలనైనా సకాలంలో బంధువులకు అందించడంలో విఫలమైందని ఆరోపించారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడానికి ముందు మా పార్టీ అధికారంలోకి వస్తే ప్రజాస్వామ్య పునరుద్ధరణ, పౌర స్వేచ్ఛను కల్పిస్తామని రేవంత్ రెడ్డి ఏడో గ్యారంటీగా ప్రజలకు హామీ ఇవ్వడం జరిగిందని, కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ ఫాసిజానికి, బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా పోరాడాలని దేశవ్యాప్తంగా తిరుగుతూ పిలుపునిస్తా ఉంటే, రాష్ట్రంలో మాత్రం అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సంవత్సర కాలంలో దామరతోగు బూటకపు ఎన్కౌంటర్ మొదలు ఇప్పుడు ములుగు జిల్లాలో ఎన్కౌంటర్ వరకు తెలంగాణలో ఎన్కౌంటర్ల పరంపర కొనసాగిస్తూ ఇక్కడ కూడా అదే విధానాలను అమలు చేస్తున్నారన్నారు. గత 10 సంవత్సరాల ప్రజాకంటక కేసీఆర్ చీకటి పాలన అంతం కావడానికి ప్రజా సంఘాలు, విప్లవ పార్టీలు నిర్వహించిన పాత్ర తెలంగాణ ప్రజానీకానికి, కాంగ్రెస్ పార్టీకి తెలియంది కాదని, నిరాయుధులను అన్నంలో విషం పెట్టి స్పృహ కోల్పోయిన తర్వాత పట్టుకొని చంపడం కన్నా న్యాయ వ్యవస్థ మీద వారికి గౌరవం ఉంటే వారిని కోర్టులో హాజరుపరచవలసిన అవసరం ఉండే, అలా కాకుండా ఎన్కౌంటర్ చేయడం దారుణమని దుయ్యబట్టారు.
చుట్టూ కోర్టులు ఇప్పుడు 6 రోజుల నుండి ఈ హాస్పిటల్ వెంబడి అటు పోతాను, ఇటు పోతాను, ఇటు తిరుగుతాను, అటు తిరుగుతాను, ఆ రోడ్లు వెంబడి, ఆ హోటల్ వెంబడి కూర్చుంటాను, వస్తాను, చేస్తాను. ఇది అన్యాయం కదండి. మమ్మల్ని ఇక్కడ కనీసం కూర్చొని ఇవ్వాలి కదండి. ఇది ఏమైనా, ఇదేమో అసలు ప్రజాతే ఇంకేమన్నా పోలీసులు లేదేనా రాజ్యం?
రాజకీయ నాయకులకు అన్ని మంచి లాంఛనాల ప్రకారం ఏమో చేస్తారు. మాలాంటి వాళ్ళకు ఇన్ని రోజులు గ్యాబే దూరమైన వాళ్ళకు మాకు ఇప్పుడు కనీసం చచ్చిపోయింది చూద్దామని అనుకున్న సందర్భంలో కూడా చూడనివ్వకుండా ఎక్కడనో దూరం గుంచి గాడికి పోతే అటు గెంటేస్తాను, వెళ్ళిపోండి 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 అని గెంటేస్తాను, గిటు పోతే గెంటేస్తాను. మరి మేము ఎట్లా చూసుకోవాలి వాళ్ళని? చెయ్యి ఇరగొడితిరి, పండ్లు ఇరగొడితిరి, తలకాయ మొత్తమే పుచ్చలే లేచిపోయా, కాళ్ళు ఇరిగిపోయా, కనీసం చూసుకునే అనే హక్కు అన్న లేదానండి? జీవం లేని మనుషుల్ని మేము చూడడానికి వస్తే మాకు చూసుకునే హక్కు ఉందా లేదా? అసలు మనుషుల్ని కలవడానికి లేదు, చనిపోయిన మనుషుల్ని కలవడానికి కూడా లేకుంటే ఇది ఏం ప్రజాస్వామ్యం అండి ఇది? కనీసం సీతక్కకు ఒక విజ్ఞప్తి చేస్తున్న ఏంటిదంటే, ఇట్లాంటి ఆమె కూడా ఒక ఆదివాసీ బిడ్డ, ఆమె పోరాటంలో భాగస్వామ్యం అయిన ఆమె, అందరూ కూడా నిజంగా ఒక ఉద్యమాల గురించి ఆమెకు తెలుసు, అది ఆ ఉద్యమాలను కాపాడుకుంటుంది అనే దాంతో కూడా ఆమెను చాలామంది నిజంగా సపోర్ట్ చేసిండ్రు. ఆ విధంగా ఆమె ఆలోచిస్తే మంచిదనేది మేము ఆమెను కోరుకుంటున్నాం. ఒకటి ఏంటంటే, ఇట్లా ఎన్కౌంటర్ జరిగినప్పుడు కనీసం మనిషి బాడీస్ని చూడనివ్వకుండా ఉండడం అనేది అప్రజాస్వామికం. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇట్లాంటి సంఘటనలు చనిపోయినరండి, వాళ్ళు చంపేసిండ్రు నిజంగానే. అది ఎట్లా చచ్చిండ్రు ఏంది అనేది కనీసం కూడా తెలియకుండా, తెలుసుకోకుండా మమ్మల్ని కనీసం చూడనిస్తలేరు. మరి మేము ఏం మాట్లాడతాం చెప్పండి? 30 సంవత్సరాలు, 35 సంవత్సరాల నుండి మాకు వాళ్ళకు దూరం. మా కుటుంబం ఎక్కడుంది ఏంది అనేది కాకుండా వాళ్ళు ప్రజలే, ప్రజల కోసమనే పోయినరు, ప్రజల కోసమే తిరిగిండ్రు, ప్రజలతోనే ప్రజలు ఏది పెడితే అది తిన్నారు, ప్రజల కోసం వాళ్ళు పనిచేసిర్రు. ఈరోజు ప్రజల కోసం ప్రాణాలను వదిలిండ్రు. మరి అట్లాంటి వాళ్ళని మేము చూసుకోవాలన్నా వద్దా? ఆలోచించాలి. కాంగ్రెస్ గవర్నమెంట్ ఈరోజు రేవంత్ రెడ్డి గారు కానీ ఇంకొకరు ఇంకొకరు అందరూ కూడా ఇట్లయితుంది అట్లయితుంది అని చెప్పేసి చెప్పిన వాళ్ళు ఈరోజు ఇన్ని ఎన్కౌంటర్లు జరుగుతుంటే కనీసం నిమ్మకు నీరెత్తినట్లుండి పోలీసు వాళ్ళకి అన్ని అధికారాలు ఇచ్చి కుటుంబ సభ్యులను కూడా చూసుకోకుండా ఉండడం అనేది ఇది అప్రజాస్వామికం. ఇది చాలా తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. ఇది చాలా అన్యాయం. కుటుంబ సభ్యులను కూడా చూసుకోకుండా ఇప్పుడు వాళ్ళ మదన్న వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములు వచ్చిండ్రు, వాళ్ళ పిల్లలు వచ్చిండ్రు, మేమందరం వచ్చినాము. మాకు కనీసం చూసుకోకుంటే మేము ఎందుకండి ఇక వచ్చి ఇక్కడికి ఎందుకు? ఇప్పుడు 6 రోజులు అవుతుంది పడిగాపులు కాసుకుంటా హాస్పిటల్ చుట్టూ అటు చుట్టూ ఇటు చుట్టూ కోర్టులకు కూడా దండం పెట్టి చెప్తున్నాం, ఇన్ని రోజులు చచ్చిపోయిన బాడీస్ను మీరు వాయిదాలు వేసి జడ్జీలకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాం ఏంటిదంటే, ఇన్ని రోజులు వాయిదాలు వేస్తే మేము ఎట్లా చూసుకోగలుగుతాం బాడీస్ను? తెల్లవారే డీకంపోజ్ అవుతుంది, పురుగులు పడుతున్నాయి, మొత్తం నీరు గారిపోయినట్టు గారిపోయే బాడీస్ని తీసుకుపోయి 10 మంది ఏం చూసుకోగలుగుతాం? ఎన్ని రోజుల నుండి దూరంగా ఉన్న కుటుంబ సభ్యులు ఇప్పుడు అట్లాంటి ఆయనను తీసుకుపోయి మేము ఏం చూసుకోగలుగుతాం? వెంటనే రియాక్షన్ అంటే వెంటనే ఒక నిర్ణయం తీసుకొని కనీసం కుటుంబ సభ్యులకు తెలియజేయాలి, ఫోరెన్సిక్ నిపుణులతోని అది పోస్ట్ మార్టం చేపియాలని చెప్పేసి చెప్తే 6 రోజులు అయ్యేది కాదు కదా. మాకు తెల్లారే ఇస్తే మేము వెళ్ళిపోయేటోళ్ళం కదా.
తిండి లేక తిప్పలు లేక రోడ్లు పట్టుకొని మేము తిరుగుతున్నాం. ఏడ పండుకోవడానికి లేదు. ఇక్కడ మేము ఎక్కడికి వచ్చి ఎన్నో ఉండాల్సిన పరిస్థితి. కుటుంబ సభ్యులు ఆ రోజుల నుండి ఏంది ఇది ఈ పడిగాపులు? మానవత్వంతో ఆలోచించాల్సిన అవసరం ఉందనేది కోర్టులకు కానీ చట్టాలకు ఈ యొక్క విజ్ఞప్తి చేస్తున్నాం మేము కుటుంబ సభ్యులుగా.
మేము ఫస్ట్ సారి మీతో మాట్లాడినప్పుడు మేము చెప్పాం కదా, వాళ్ళకు విషమన్నా లేదంటే మత్తు పదార్థం అని కలిపే వాళ్ళని చంపారని చెప్పి. అదే కరెక్ట్గా ఉంది. ఎందుకంటే మాకు బాడీ మీద ఎలాంటి బుల్లెట్ గాయాలు కనబడలేదు. ఒక తల పలిగింది, ఈ చెవు కాడ నుండి ఈ పార్ట్ అంతా పలిగింది. తర్వాత ఇప్పుడు మాకు ఇక్కడ ఒక గాయం కనబడ్డది. ఇప్పుడు తర్వాత ఈయనలో ఒక గాయం కనబడ్డది.
బంధుమిత్రుల సంఘం, అమరుల బంధుమిత్రుల సంఘం, అమరుల కుటుంబాలు, మదన్న వాళ్ళ అన్నదమ్ములు, అన్నదమ్ముల కొడుకులు, తను భార్య, మేమందరం మాకు ఇక్కడ చేరుకున్నాం. మొన్న చనిపోయిన రోజు సుత సోమవారమా, ఆ సోమవారం నాడు ఇక్కడికి ఏటూరు నాగారం హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చిన సేవాలు. ఆ రోజు సుత మా సంఘము అందరకం కుటుంబం అంతా ఇక్కడ ఉంటే దగ్గర సుధా దరిదాపులకు పోకుండా వాళ్ళను ఆగబట్టుడు, చేసుడు, ఎంతో వాళ్ళను దూరం కొట్టుడు, విలేకరులను సుధా రానివ్వలేదు, మీడియా మిత్రుల సుధా దగ్గరికి దరిదాపులకు రానియలేదు ఈ రాజ్యం. ఈ రాజ్యం చేస్తున్నది ఇదే. అంటే అక్కడ మేము ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతూ అంటాము. అన్నంలో విషం పెట్టిర్రు వాళ్ళకు. ఆ విషపు ధార నమ్ముకున్న వాళ్ళే శత్రువుగా మారి విషం అందించి, ఆ విషం అన్నం తిన్న తర్వాత వాళ్ళు అక్కడ పడిపోయింది. అంటే సోయి మలిగి పడిపోయినాక ఇటు తీసుకొచ్చి చనిపోయిన వాళ్ళను గొడ్డళ్ళతో నరుక్కుంటూ, కాల్పులు కాల్చుకుంటూ చాలా చిత్రహింసలు పెట్టి చంపిండ్రు. ఇప్పుడు మా మిత్రురాలు మాట్లాడినట్టు ఒక అతనికి తల లేదు, ఒక మహిళకు రెక్క లేదు, జమున అనేటామెకు ఆ రెక్కను జబ్బను నరికి వెనక్కి తీసి పెట్టిండ్రు. అంటే రకరకాలంగా చిత్రహింసలు పెట్టి వాళ్ళు చంపిర్రు. ఎలాగో మీరు విషం పెట్టి చంపిర్రు, చచ్చిపోయిండ్రు, కానీ వాళ్ళని విడిచిపెట్టాలి కదా. మీరు ఇంత దూరం తీసుకొచ్చి చెల్లాచెదరం వేసి ఇక్కడే కాల్పులైనట్టు వాళ్ళని అట్లా భూమి మీద పడేయడం. ఇక్కడ ఆదివాసీ బిడ్డ అయిన దనసరి అనసూయ, సీతక్క, నిజానికైతే ఇంతమంది ఆదివాసులు ఒక్కైనా తెలంగాణ అయినా అందరు ఏ ఆరుగురు మన వాళ్ళు అయినందుకు సుధా వాళ్ళని చూడాలి, వాళ్ళ కుటుంబాలు వచ్చి ఇక్కడ ఏడుస్తున్నాయి అని చెప్పి ఆమె మాట్లాడేది పోయి ఇంతవరకు సుధా ఇక్కడ రాలేదు.
ఆమె చాలా ఆదివాసుల పట్ల ఆ వాళ్ళ నుంచి వెళ్ళి ఓట్ల నుంచి వెళ్ళి ఓట్లు దన్నుకొని గెలిచిన తర్వాత మా దగ్గర నుంచి వెళ్ళి సుతా ఎంతో మంది, చాలా మంది ప్రజా సంఘాల వాళ్ళు సుతా ఆమె కోసం ఆమెను గెలిపించాలని, ఒక నాయకురాలను చెయ్యాలని వచ్చిండ్రు. సీతక్క అట్లా చెయ్యకుండా ఉంటుంది కావచ్చునని చెప్పి అనుకున్నాం. మేము సుత అమరుల కుటుంబాలమే. ఆమె సుత ఒక అమరుల కుటుంబాలకు సంబంధించిన ఆమె సీతక్క. ఇవాళ ఏదో ముఖ్యమంత్రి అయిందో లేకుంటే ఏ మంత్రి అయిందో అదంతా మాకు అనవసరం, కానీ ఇక్కడ వచ్చి చూడలేదు. ఆ దనసరి అనసూయ ఆమె చూసుకోవాల్సింది. ఇవాళ రాజ్యం ఇట్లా కొట్టి చంపినా దాన్ని ఖండించడం లేదు. వాళ్ళను ఒక్క జీవం లేని గడ్డి పరకల్లాగా భూమి మీద పడి ఉన్నారు. మీరు అందరూ చూసిండ్రు. ఆ జీవం లేని వాళ్ళని సుతా వాళ్ళను ఒక గడ్డి పరకల్లాగా పండుకున్న వాళ్ళను తీసుకొని వచ్చి ఇక్కడ వేసి మీరు అందరకం తలలు లేకుండా చేసిండ్రు, వాళ్ళకు రెక్కలు లేకుండా చేసిండ్రు, కాళ్ళు లేకుండా చేసిండ్రు, ఏడి కాడికి నరికి ముక్కలు ముక్కలు చేసి విడిచిపెట్టింది. ఇవాళ రేవంత్ రెడ్డి రాజ్యం ఇలాగ చేస్తుంది. అందరకము టీఆర్ఎస్ను ఓడిద్దామని చేసి కాంగ్రెస్ను గెలిపించిండ్రు. ఇవాళ కాంగ్రెస్ నాయకులైనా కానీ ఇటువంటిది చేయొద్దు అనేది మేము ఏబిఎంఎస్గా అమరుల బంధుమిత్రుల సంఘంగా దాన్ని ఖండిస్తున్నాం.
ఈ ప్రభుత్వానికి
మంచిగా పట్టుకోను.
సూచన చెప్పదలిచిన విషయం ఏంటంటే, రేవంత్ రెడ్డి అధికారం రాకముందు ఏడో ఎజెండా వాగ్దానంలే చెప్పిండు.
అన్న, ఇటు చూసి మాట్లాడండి.
ప్రజాస్వామిక తెలంగాణ, ప్రజల రాజ్యం, ప్రజా హక్కులు అని చెప్పిన రేవంత్ రెడ్డి దాదాపు ఈ సంవత్సరం నుంచి జరుగుతున్నటువంటి తెలంగాణలో ఒక 30 ఎన్కౌంటర్సు రేవంత్ రెడ్డి గవర్నమెంటు ఒక ఆదేశాల మేరకు జరుగుతుంది. కాబట్టి ప్రజలకు ఇచ్చిన హామీలను రేవంత్ రెడ్డి తుంగలో తొక్కి ఒక రకంగా ఫాసిస్టు నరేంద్ర మోడీ ఆదేశాలను అమలు చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఈ తెలంగాణ సమాజానికి జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక రకంగా సాధించుకున్న తెలంగాణలో ప్రజలందరూ ఇబ్బంది పడి కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తే కాంగ్రెస్ పార్టీ పాత రోజులు తీసుకొచ్చి ఉద్యమకారులను, ప్రజానాయకులను, విప్లవకారులను రక్తపు టెరుల్లో ముంచుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ రేపు రాబోయే రోజులలో ప్రజల చేతిలో మూల్యం చెల్లించుకోక తప్పదని నేను ఒక ప్రజాస్వామికవాదిగా కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తా ఉన్నాను. ఒక రకంగా ఇవాళ దళిత బిడ్డ, ఆదివాసి బిడ్డ విప్లవ సంస్థలలో పనిచేసి సీతక్కని చెప్పుకొని తిరుగుతున్నటువంటి ఇలా కాంగ్రెస్ పార్టీ మంత్రి ఈ నియోజకవర్గంలో దాదాపు 25 మంది చనిపోతే దాంట్లో 20 మంది ఆదివాసీ బిడ్డలే. తన ఒక నిజమైన ఆదివాసీ అని అనుకుంటే దీనిపై ప్రకటన ఎందుకు చేయలేదు?
ఆదివాసీ ఓట్లతోటి, ప్రజల ఓట్లతోటి, ప్రజాస్వామికవాదుల ఒక మద్దతుతోటి, ప్రజా సంఘాల మద్దతుతోటి గెలిచినటువంటి ఒక సీతక్క ఇయ్యాల ఈ ప్రాంతానికి, ఆదివాసులకు జవాబు చెప్పి తీరవలసిన అవసరం ఉంది. తను కంట్రోల్ బియ్యం, చెడిపోయిన కారపొడి ఇచ్చుకుంటూ వీడియోలు తీసుకొని పెట్టుకోవడం కాదు. కాబట్టి ఈ ప్రాంతంలో ప్రజాస్వామ్యం, హక్కులు, రాజ్యాంగం, స్వావలంబన అది అన్యాయానికి గురవుతున్నప్పుడు తను ఇలాంటి విషయాలల్లా పట్టుకోవాల్సిన అవసరం ఉందని ప్రజలు ఆశిస్తున్న తరుణంలో కూడా తను ఈ రోజు వరకు దాదాపు 30 మంది ఎన్కౌంటర్ల విషయంలో సీతక్క ఎలాంటి ప్రకటన లేదు ఇవాళ. కాబట్టి ఇలాంటి కాంగ్రెస్ పార్టీ ఎన్కౌంటర్లు చేయడం, శవాలను కూడా సక్రమంగా చట్టపరిధి లోపల కుటుంబాలకు అందజేయకపోవడం, దాదాపు 7 రోజుల నుంచి ఇక్కడ కుటుంబం చాలా ఇబ్బంది పడుతుంది, శవాలకు పురుగులు పడుతున్నాయి. రాజ్యాంగ పరిధిలో ఎన్నుకోబడ్డ రేవంత్ రెడ్డి, నీ రాజ్యాంగం ఏం చెప్తుంది? నువ్వేం ప్రమాణం చేసావు 4 కోట్ల మంది ప్రజలు చూడంగా? రాజ్యాంగాన్ని వ్యతిరేకంగా మీరు ఎందుకు వ్యవహరిస్తున్నారు? కాబట్టి రాజ్యాంగ పరిధిలో నేను రేవంత్ రెడ్డి ప్రశ్నిస్తా ఉన్నాను. ఒక రకంగా ఇవాళ చచ్చిపోయిన మనిషిని గౌరవించాలి, కుటుంబాలను ఆ శవాన్ని చూపించాలి, తక్కువ టైంలో పోస్ట్ మార్టం చేసి పంపించాలి. ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ దొంగసాటుగా, రేవంత్ రెడ్డి రాజ్యంలో దొంగసాటుగా పోస్ట్ మార్టం చేస్తూ, కుటుంబాలను బెదిరిస్తూ, కాలయాపన చేస్తూ, కుటుంబాలు వాసన బట్టి పురుగులు పడే విధంగా ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు ప్రజలందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి ఇటువంటి విధానాలు కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ అది మానుకోవాలని నేను ప్రజాస్వామికవాదిగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను.